తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ పదవుల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ ఏంటంటే మార్చిలో ఒకేసారి పదమూడు ఎమ్మెల్సీ పదవులు టీడీపీకి రాబోతున్నాయి. పదమూడు మంది ఎమ్మెల్సీలు ఇప్పుడు కొత్త వాళ్ళు రాబోతున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఎందుకంటే వైసీపీ నుంచి రాజీనామాలు చేసిన కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ వీళ్ళందరూ ఖాళీలు కూడా మార్చిలోనే చూపించే ఛాన్స్ ఉంటుంది వీళ్ళందరికీ. అలాగే పదవీ కాలం పూర్తయిన వారి ఖాళీలు కూడా ఇటు ఉంటాయి కాబట్టి మరికొందరు వైసీపీ ఎమ్మెల్సీలు కూడా తమ పదవులకు రాజీనామా చేస్తారు అనే చర్చ కూడా నడుస్తుంది. మొత్తాన్ని చూసుకుంటే ఎమ్మెల్సీ పదవులు గంప గుత్తుగా రెడీ అవబోతున్నాయి. అది కూడా మార్చి ఇంకెన్నో లేదు, కేవలం మూడు నెలలు. అంటే ఇప్పటికీ చాలామంది ఆశావాహుల సంఖ్య అయితే పెరుగుతుంది. నిజంగా పదమూడు ఖాళీలైనా అంతకుమించి ఎక్కువ మందే ఉన్నారు. ఎమ్మెల్సీ మాకు వస్తుంది, మాకు వస్తుంది, మాకు వస్తుంది. కాకపోతే ఇందులో మళ్ళీ కూటమి ప్రభుత్వం కాబట్టి Janasena కి ఎన్ని దక్కుతాయి టీడీపీకి నుంచి, అలాగే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి అనేది, అలాగే పట్టభద్రుల సీట్లో కూడా పూర్తిగా టీడీపీయే పోటీ చేసింది కాబట్టి ఈసారి పదవుల్లో ఒకటైనా తమకు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతోంది. అలాగే Janasena నుంచి కూడా నాగబాబు కన్ఫర్మ్ కాబట్టి వీలైతే ఆయనతో పాటు మరో ఒకరిద్దరికి అడిగేలాగా ఆలోచన కూడా Janasena చేస్తుందట. అలాగే రెండో పదవి కూడా మాజీ మంత్రి అలాగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఇవ్వబోతున్నారు. అలాగే కొంతమంది బిగ్ షాట్స్కి, అలాగే రాజ్యసభ సీటు త్యాగం చేసిన మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణకు కూడా ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి ఇస్తారు అనేది. అదే కనుక జరిగితే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి బెత్తలు కన్ఫర్మ్ చేసినట్టు, న్యాయం చేసినట్టు జరుగుతుంది. అలాగే కొత్త వాళ్ళకి కూడా అవకాశం వచ్చినట్టు, కూటమిలో మిగిలిన పార్టీలు కూడా. ఏది ఏమైనా పదమూడు ఎమ్మెల్సీ స్థానాలకి సిద్ధం కావాల్సిన అవసరం వచ్చింది. నిజంగా బా తెలుగుదేశం పార్టీలో ఆశావాహులకు గుడ్ న్యూసే, కానీ ఎంతమందికి అవకాశం, ఆ ఛాన్స్ దక్కుతుందని చూడాలి.